కొంగ మరియు పీత. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో ఎన్నో రకాల చేపలు, పీతలు, తాబేళ్లు మరియు కప్పలు నివసించేవి. అదే చెరువు దగ్గర ఒక ముసలి కొంగ కూడా ఉండేది. వృద్ధాప్యం వల్ల ఆ కొంగ శీఘ్రంగా వేటాడలేకపోయేది. ఒకరోజు ఆకలితో బాధపడుతున్న కొంగకి ఒక ఆలోచన వచ్చింది. అది చెరువు ఒడ్డున విచారంగా కూర్చుంది. అప్పుడు చెరువులో ఉన్న కొన్ని చేపలు దగ్గరకు వచ్చి, ఏమైంది కొంగ బావా, ఎందుకు ఇంత దుఃఖంగా ఉన్నావు అని అడిగాయి. దానికి కొంగ ఇలా అబద్ధం చెప్పింది. ఒక బ్రాహ్మణుడు త్వరలో ఈ చెరువు ఎండిపోబోతోంది అని చెప్పాడు. అప్పుడు అందరం ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి, లేకపోతే మనమంతా చనిపోవాల్సి వస్తుంది అని బాధగా చెప్పింది. ఈ మాటలు విన్న చేపలు భయపడి, మరి మా సంగతి ఎలా? మీరైతే వేరొక చెరువు దగ్గరికి ఎగిరి వెళ్ళిపోతారు, మేము ఎగరలేం కదా, ఏదైనా పరిష్కారం చూపించండి అని అడిగాయి. అప్పుడు ఆ ముసలి కొంగ లోపల సంతోషించి, నా పథకం ఫలించింది అనుకొని కొద్దిసేపు ఆలోచన చేసి, నా దగ్గర ఒక ఉపాయం ఉంది, కానీ మీకు నా మీద నమ్మకం ఉంటేనే చెప్తాను అంది. అప్పుడు చేపలు, మీరు మాత్రమే మమ్మల్ని ఈ ఆపద నుంచి కాపాడగలరు, మీరు మాకు సాయం చేయండి అని ప్రాధేయపడ్డాయి. అప్పుడు ఆ కొంగ, మీరు ఇంతలా ప్రాధేయపడుతున్నారు కాబట్టి నేను మీకు సహాయం చేస్తాను. నేను మిమ్మల్ని ఒక్కొక్కరిని పక్కనే ఉన్న ఒక పెద్ద చెరువుకి తీసుకెళ్తాను, అక్కడ మీరు సురక్షితంగా ఉండగలరు అని చెప్పింది. అందుకు చేపలు ఆనందంగా అంగీకరించాయి. అప్పటి నుంచి ప్రతిరోజు ఆ ముసలి కొంగ ఒకటి రెండు చేపలని తన పొడవైన ముక్కులో పెట్టుకొని వేరే కొత్త చెరువు దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పి తీసుకెళ్ళిపోయేది. కానీ నిజానికి ఆ కొంగ కొత్త చెరువుకి తీసుకెళ్లకుండా వాటిని ఒక కొండ మీద పడేసి తినేసేది. ఒకరోజు ఆ చెరువులో ఉన్న ఒక తెలివైన పీతకి ఆ ముసలి కొంగ మీద ఎందుకో అనుమానం వచ్చింది. అసలు నిజమేంటో తెలుసుకోవాలి అని అనుకుంది. వెంటనే కొంగ దగ్గరికి వెళ్ళి, కొంగ బావా కొంగ బావా, నన్ను కూడా కొత్త చెరువుకి తీసుకెళ్ళవా అని అడిగింది. అప్పుడు కొంగ, రోజూ చేపల్ని తిని బోర్ కొట్టింది, ఇవాళ పీతని తిందాము అనుకుని, సరే నిన్ను కూడా తీసుకెళ్తాను మిత్రమా అని అంగీకరించింది. పీత తెలివిగా ఆలోచించి ఆ కొంగ ముక్కుని కాకుండా మెడను గట్టిగా పట్టుకొని వెళ్ళింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత పీతకి కొండపై విసిరేసిన చేపల ఎముకలు కనిపించాయి. అవి చూడగానే పీతకి ఈ కొంగనే ఆ చేపల్ని చంపి తినేసిందని అర్థమైపోయింది. వెంటనే అది కొంగని ప్రశ్నించింది. నీవు మమ్మల్ని రక్షించట్లేదు కదా, తినేస్తున్నావు కదా అంది.
కొంగ వెంటనే కంగారు పడి పీతని కింద పడేయాలని ప్రయత్నించింది. కానీ పీత తన గట్టి పట్టు పెంచి, నన్ను మోసగించలేవు అంటూ కొంగ గొంతుని తన దృఢమైన చేతులతో నలిపేసింది. కొంగ అక్కడికక్కడే చనిపోయింది. ఆ విధంగా తెలివైన పీత తన ప్రాణాలను రక్షించుకోవడమే కాకుండా మిగిలిన జీవులను కూడా ఆ కొంగ మోసం నుంచి కాపాడింది. తర్వాత కొంగ చేసిన మోసం గురించి మిగిలిన చేపలకి వివరించింది. అప్పుడు ఆ చేపలన్నీ చాలా ఆశ్చర్యపోయాయి. ఆ కొంగ మనల్ని ఎంతగా నమ్మించింది, ఈ పీత లేకపోతే మనం అంతా ఆ ముసలి కొంగకి ఆహారం అయిపోయే వాళ్ళం అని భయపడిపోయాయి. ఈ కథలో నీతి: ఒకరిని అంత సులువుగా నమ్మి మోసపోవద్దు. మోసగాళ్ళ తీయని మాటల వెనుక ఉన్న రహస్యాన్ని గుర్తించగలగాలి. తెలివిగా ఆలోచిస్తే ఎలాంటి ప్రమాదాన్నైనా తప్పించుకోవచ్చు. మీరు కూడా ఈ కథలో ఉన్న తెలివైన పీతలాగా తెలివిగా ఆలోచించి మోసాల నుంచి బయటపడాలి అని కోరుకుంటూ, ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్స్ కూడా ఇవ్వండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మా సుభాషితాలు ఛానల్ని. ఇదే కథ మీరు హిందీ మరియు ఇంగ్లీష్లో వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి మా ఇంకొక ఛానల్ the wise టేల్స్ని. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thank you.